దావోస్ మీద ఆశలు చిగురిస్తున్నాయా? ఆంధ్రప్రదేశ్కి భారీగా పెట్టుబడులు వరదల్లా రాబోతున్నాయా? ఒక పక్క ఇక దావోస్ పర్యటన అయితే పూర్తి కాబోతోంది. రేపెల్లుండో ఆంధ్రాకి వచ్చేబోతున్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు. ఇదే నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్కి పెట్టుబడులు రావాలంటేనే పారిశ్రామికవేత్తలు భయపడుతున్నారు, వెళ్ళిపోతున్నారు పక్క రాష్ట్రాలకి, మహారాష్ట్ర వంటి రాష్ట్రాలకి అంటూ తాజాగా సాక్షి చేస్తున్న లేదంటే వైఎస్ఆర్సీపీ చేస్తున్న ఆరోపణలు. అసలు ఏం జరుగుతోంది? దావోస్ పర్యటన వెనక లేదంటే పెట్టుబడులను ఆకర్షించడంలో సక్సెస్ అవుతున్నారు అటు నారా లోకేష్ కానీ ఇటు చంద్రబాబు గారు? ఎందుకంటే ఎప్పటికప్పుడు అక్కడ ఏం జరుగుతుందనేది ఫీడ్బ్యాక్ ఇచ్చేస్తున్నారు. గతంలో అయితే వైసీపీ హయాంలో ఇదొకటి కూడా ఉంది. jagan గారు ఎక్కడికి వెళ్ళినా, ఢిల్లీ వెళ్ళినా, దావోస్ వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా ఏంటనేది అప్డేట్ ఉండేది కాదు. కానీ ఇక్కడ పరిపాలన మాత్రం చాలా ఆ డిఫరెన్సెస్ అయితే కనిపిస్తున్నాయి. వీటన్ని మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సరే, ఎలా చూడాలి? ముందు ప్రధానంగా వీళ్ళు చేస్తున్న ఆరోపణ జేఎస్డబ్ల్యూ స్టీల్ ప్లాంట్ కి సంబంధించి 3 లక్షల కోట్ల పెట్టుబడులు అటు మహారాష్ట్రకు వెళ్ళిపోయినాయి. దానికి కారణం జత్వానీ పేరుతో రేజ్ చేసిన ఒక కేసు, అంటే భయపెట్టి తరిమేస్తున్నారు అంటూ వాస్తవాలు ఉన్నాయి అందులో అనుకోవచ్చా?
బేసిక్గా జత్వానీ ఇష్యూ అప్పుడే మనం కూడా మాట్లాడుకున్నాం, పారిశ్రామికవేత్త పారిపోయేలా చేస్తున్నాం మనము అన్నటువంటిది. అదే జరిగింది. అయితే ఇక్కడ 3 లక్షల కోట్లు అనేది తప్పు. అతను పెట్టుబడి పెడతానంది 8,800 కోట్లు కడప స్టీల్ ప్లాంట్కి సంబంధించి. తర్వాత ఇంకొక 50,000 కోట్ల రూపాయలు రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల్లో పెట్టుబడులు పెడతానన్నాడు. కాబట్టి పెట్టుబడులు ఓవరాల్గా చూస్తే అతను 55-60 వేల కోట్ల రూపాయలు ఆంధ్రలో పెట్టుండేవాడు. అదే ఆగిపోయింది. 3 లక్షల కోట్లు మహారాష్ట్ర పెడతానన్నటువంటిది మనకిస్తానని లేదు అతను, అక్కడిది సపరేట్, దాన్ని దీన్ని కలపకూడదు. అయితే దావోస్ ఒక పాఠం అయ్యింది మనకి. ఎందుకు అంటే మనం ప్రచారార్భాటంతో ఏమైనా చెప్పుకోవచ్చు, వాస్తవం సుదూరంగా ఉంటుంది, నిజంగా ఉంటుంది. వాస్తవం అనేదే నిజం కదా, వాస్తవం అంటే నిజం. ఇంకా అందులో తెలుగుని తెలుగులో ట్రాన్స్లేషన్ చేసుకోవడం తప్పించి ఏం లేదు. ఇక్కడ ఏం జరుగుతున్నది, ఆంధ్రప్రదేశ్ అనేటటువంటిది ఎప్పుడైనా సరే కీలకమైనటువంటి పరిణామం. ఆంధ్రప్రదేశ్కి కావాల్సినటువంటిది ఏంటి? పెట్టుబడులు రావాలి అంటే ఏం కావాలి? ఒక ఫేస్ కావాలి, యాంకర్ అంటాం అనమాట. ఫేస్ అన్నటువంటి సందర్భంలో అది ఎక్కడి నుంచి వస్తుంది ఆంధ్రప్రదేశ్కి? చంద్రబాబు ఫేసో సాయి ఫేస్ చూస్తేనో లేకపోతే jagan ఫేస్ చూస్తేనో కాదు కదా. ఫేస్ అంటే ఏంటి ఇండస్ట్రీకి? తనకి మౌలిక వసతులు అద్భుతంగా ఉండాలి, తక్కువ రేటుకి భూమి దొరకాలి, తక్కువ రేటుకి కూలీ అంటే వర్కర్ దొరకాలి, తక్కువ రేటుకి స్కిల్డ్ లేబర్ దొరకాలి, తక్కువ రేటుకి కరెంటు దొరకాలి, తక్కువ రేటుకి నీళ్లు దొరకాల, అలాగే ప్రభుత్వంతో ఇబ్బంది లేనటువంటి విధంగా అనుమతులు దొరకాలి, తర్వాత ఇబ్బంది పెట్టకుండా ఉండాలి. కానీ ఆంధ్రప్రదేశ్లో గత 10 సంవత్సరాల నుంచి మనం చూస్తే గత 5 సంవత్సరాల నుంచి చూస్తే jagan మీద ద్వేషంతో పారిశ్రామికవేత్తల్ని వేధించాం. లైక్ కొరియాకి సంబంధించినటువంటి సంస్థ కదా, అప్పుడు అగ్ని ప్రమాదం జరిగింది. అగ్ని ప్రమాదం అనేది అగ్ని ప్రమాదంగానే చూడాలి. విశాఖపట్నంలో జరిగినటువంటి అగ్ని ప్రమాదం. ఇప్పుడు ఈ మధ్య కాలంలో కనీసం 7-8 అగ్ని ప్రమాదాలు జరిగినాయి కదా, కానీ దాంట్లో ఏమైనా ఇంత అరాచకం జరిగిందా? ప్రచారం కానీ లేకపోతే రాజకీయ సినిమాలు సృష్టించడం కానీ ఏమైనా జరిగిందా? లేదు కదా. ఆ రోజున ఎంత చేసాం ఎల్జీ పాలిమర్స్ ఇష్యూలో, టోటల్గా ఆ సంస్థకు సంబంధించిన ప్రతినిధులు అరెస్ట్ చేయించి జైల్లో పెట్టించాం. ఎందుకు? అధికార పక్షం మీద ఒత్తిడి తెచ్చి నువ్వెందుకు చెయ్యవు, నువ్వెందుకు చేయవని చెప్తే అధికార పక్షం ఆ రోజున వాళ్ళని అరెస్ట్ చేసి జైల్లో పెట్టింది. ఆ సంస్థ కార్యకలాపాలని ఆపేశారు. పర్యవసానం రేపు పొద్దున ఎవడన్నా ఇక్కడికి విదేశస్తుడు వచ్చి ఇక్కడ ఈ రెండు రాజకీయాలు ఎవడన్నా ఇక్కడ ఒక చోట వ్యాపారం పెట్టేటప్పుడు గబక్కన తెచ్చేసి 100 కోట్లు 1000 కోట్లు పడేసేస్తారు ఇక్కడ. దానికి ముందు అంతా చూసుకుంటాడు కదా. ఊరికూరికనే రెచ్చిపోయేటటువంటి సంఘాలు, ఊరికూరికనే రెచ్చిపోయే రాజకీయాలు, ఆ రాజకీయాల మధ్యన పారిశ్రామికవేత్త నలుగుతాడు అనడానికి సాక్ష్యం అప్పుడే జరిగింది. అది సీన్ కట్ చేస్తే అక్కడ ఇది శ్రీకాకుళం దగ్గర ఏదో ఫ్యాక్టరీ పెట్టాలనుకుంటే శ్రీకాకుళం విజయనగరం దగ్గర వాళ్ళదంతా పెట్టడానికి పెట్టుబడి అంతా ప్రిపేర్ చేసుకున్న తర్వాత దానికి వ్యతిరేకంగా థర్మల్ పవర్ ప్లాంట్కి సంబంధించి ఉద్యమాలు చేశారు. దాంతో అక్కడ ఫ్యాక్టరీ పెట్టడం మానేశారు. అణు విద్యుత్ కర్మాగారం ఉత్తరాంధ్రలో పెట్టడం మానేశారు. ఎందుకని? ప్రజా ఉద్యమాల కారణం. ఇక్కడ మనకి గోదావరి జిల్లాలో ఆక్వా పరిశ్రమకు సంబంధించి తెలుసు కదా, రాజకీయంగా స్టేట్మెంట్లు కూడా మూసేస్తానంటాం, మూసేయడం మూసేస్తానంటాం, జరుగుతూనే వస్తున్నాయి. ఇట్లాంటివన్నీ నడుస్తున్నప్పుడు ఎట్లా సాధ్యం అవుతుంది? ఇప్పుడు తాజాగా జరుగుతున్నటువంటిది ఎక్కడో ఎందుకు, జిందాల్ ఇష్యూలోనే ఉంది. జిందాల్కి jagan ఫేవర్ చేశాడు, it's clear. ఆ అమ్మాయి నుంచి తను ఇబ్బంది పడుతున్నాడు జిందాల్ అన్నటువంటి విషయం జిందాల్ వచ్చి చెప్పుకుంటే ఇక్కడ తనకి ఫేవర్ చేశాడు. అమ్మాయి గురించి ఇతనికి ఇచ్చిన ఫీడ్బ్యాక్ వేరేగా ఉంది కాబట్టి చేశాడు. బట్ అక్కడ jagan మీద ద్వేషంతో ఆ అమ్మాయిని తీసుకొచ్చి కేసులు పెట్టి ఐపీఎస్ని జైల్లో పెట్టించడానికి ట్రై చేశారు. పోలీస్ అధికారుల మీద కేసులు పెట్టారు, రాజకీయ నాయకుల మీద కేసులు పెట్టారు. జిందాల్ అనేటటువంటి వాడిని ద్రోహిగా, దొంగగా, దుర్మార్గుడిగా చూపించారు. జిందాలకి అది తెలియదా? అతను ఇంకా మళ్ళీ ఇక్కడ పెట్టుబడి పెడతాడు. నేను ఆ రోజునే చెప్పా, ఇతను పారిపోతాడు, ఎందుకు పెడతాడు ఎవడన్నా బూతులు తిట్టించుకునేటటువంటి చోట్లన, భయపడేటటువంటి వాడు ఏ పారిశ్రామికవేత్త భయపడి రూపాయి తెచ్చి ఎవడు పెట్టడు అన్నటువంటి అవసరమైతే లీగల్గా చూసుకుంటాడు అన్నట్టు, లీగల్గా చూసుకుంటాడు, పోతాడు, అయిపోయింది. నెక్స్ట్ వచ్చేటప్పటికి అదానికి సంబంధించింది ఏమైంది? అదానీ సంస్థకి అదానీని ఏదైతే సెకీ సంస్థకు సంబంధించినటువంటి ఇష్యూలో ఎంత రచ్చరచ్చ చేసాం, ఎంత దొంగలాగా చిత్రీకరించాం సెకీలో విషయంలో. అతనికి చివరికి అంతకంటే ఎక్కువ తక్కువకి కరెంటు తెచ్చుకోలేనని అదే చంద్రబాబు చెప్తున్నారు. ₹2.49 కరెంట్ వస్తే దాన్నేమో బూతుగా చూపించారు. 3.5 రూపాయల కరెంటు కొనడానికి, 4.5 రూపాయల కరెంటు కొనడానికి సిద్ధపడుతున్నానని అదే పత్రికలు ఇవాళ రాస్తున్నాయి. అంటే అక్కడ మోసమే కదా, ప్రజల్ని మోసం చేస్తున్నారు, మీడియాను అడ్డు పెట్టుకుని భ్రష్టు పట్టిస్తున్నారు, పారిశ్రామికవేత్తల్ని వెధవల్ని చేస్తున్నారు. ఇంతకుముందు jagan టైంలో చేసినటువంటిది ఆ మాధవ్ అనేటటువంటి ఆయన కియా పరిశ్రమ విషయంలో చేసినటువంటి హింస, వాళ్ళ వెహికల్ మీద రాయటం, అదే తప్పని తప్పుపట్టాం ఆ రోజున. ఆ తర్వాత జరిగినటువంటి అమర్ రాజా విషయంలో పర్యావరణం పేరుతో లేదా అక్కడ ఉన్నటువంటి అనారోగ్యానికి కారణమవుతున్నటువంటి పేరుతో వాళ్ళని ఇబ్బంది పెట్టినటువంటి సందర్భంలో ఇంకొకడు వచ్చి అట్లాంటిది పెట్టడానికి ఉండదు.
అవును.
దానికి తోడుగా పరిశ్రమలకు సంబంధించి ఎక్కువ ఇబ్బంది పెడుతున్నాము.
హ్మ్.
ఇంకోటి ఏమైంది, కొన్ని కొన్ని ఇండస్ట్రీస్ మిడిల్ మధ్య తరహా పరిశ్రమల్లో ఏం చేశారు, మీ వాళ్ళందరినీ ఉద్యోగులను తీసేసి మేము పంపిస్తాం, వీళ్ళని పెట్టుకోండి, పెట్టుకుంటారా లేదా?
హ్మ్.
అట్లాగే మాకు ఏజెన్సీలు మా చేతికి అప్పచెప్తారా లేదా? అక్కడ రా మెటీరియల్ మేమే సప్లై చేస్తాం, ఏది ఇసక, బొగ్గ, మట్టె ఇట్లాంటివన్నీ.
అవును.
అంటే చివరికి రాజకీయ నేతల చెప్పు చేతలో పరిశ్రమ నడవాలి.
హ్మ్.
రాజకీయ నాయకుడు పంపించేటటువంటి కార్యకర్తల్ని ఉద్యోగులుగా పెట్టుకోవాలంటే ఎవడొచ్చి పరిశ్రమ నడుపుతాడు? పోని తక్కువ రేటుకి భూమి దొరకాలి.
హ్మ్.
ఆంధ్రప్రదేశ్లో ఎక్కడో ఆ మారుమూల ప్రాంతాల్లో కూడా 25 లక్షల రూపాయలు ఎకరని చెప్తున్నారు. అసలు కనీసం పంట ఏనాడు పండనటువంటి ప్రాంతాల్లో కూడా.
హ్మ్.
మరి అంత భూమి రేటు అంతంత ఉంటే ఒక పరిశ్రమ పెట్టడానికి మధ్య తరహా పరిశ్రమకు 1 కోటి రూపాయలు అవుతుంది, చిన్న తరహా పరిశ్రమకు ఒక 25 లక్షల రూపాయలు అవుతుంది.
అవును.
25 లక్షల రూపాయలు పెట్టి చిన్న తరహా పరిశ్రమ పెట్టేవాడికి కోటి రూపాయలు పెట్టి భూమి ఏడగొంటాడు? 10 కోట్లు పెట్టి, లేదా 50 లక్షల కోటి రూపాయలు పెట్టి ఏడగొంటాడు? దీనికి తోడు మన రాష్ట్రంలో ఉన్నటువంటి వాళ్ళందరూ ఇక్కడ చదువులు పూర్తయ్యాక ఏం చేస్తారు?
హ్మ్.
ఉద్యోగాల కోసం మనకి ఇక్కడ పెళ్ళిళ్ళు అవ్వవు. ఇక్కడ అమ్మాయి బెజవాడోడిని చేసుకోవడానికి ఇష్టం ఉండదు, గుంటూరుని చేసుకోవడానికి ఇష్టం ఉండదు, తెనాలోని చేసుకోవడానికి ఇష్టం ఉండదు, మంగళగిరిలోని చేసుకోవడానికి ఇష్టం ఉండదు.
హ్మ్.
ఇక్కడున్న అమ్మాయికి హైదరాబాద్ అయితే ఇష్టము, లేకపోతే బెంగళూరు అయితే ఇష్టము, చెన్నై వాడైతే ఇష్టం, ఢిల్లీ వాడైతే ఇష్టం, ఇంకా వీలైతే విదేశాలోడైతే ఇష్టం. కాబట్టి ఇక్కడ అమ్మాయిలతో పెళ్ళిళ్ళు కావు కాబట్టి వీడల్లా ఏం చేస్తున్నాడు, అక్కడికి వెళ్ళిపోతున్నాడు.
హ్మ్.
అంటే మన దగ్గర పనిచేసే మానవ వనరులు వెళ్ళిపోతున్నాయి, టెక్నికల్ బ్రెయిన్స్ వెళ్ళిపోతున్నాయి.
హ్మ్. అవును.
ఇక్కడ బ్రెయిన్ డ్రైన్ మనకిక్కడ.
హ్మ్. అవును.
అంటే ఇక్కడ గత్యంతరం లేనివాడు, బాధ్యతల్ని అంగీకరించేవాడు ఉంటున్నాడు, లేదంటే అవకాశాలు దక్కని వాడు ఉంటున్నాడు.
హ్మ్.
దాంతో ఇక్కడ ఆడొచ్చి పరిశ్రమ పెట్టి ఏం చేయాలి?
హ్మ్.
ఇది పరిశ్రమలకి.
అవును.
దీనికి తోడు కరెంటు ఛార్జీలు టాప్ 5లో ఉన్నాం మనం. అలాగే ఇప్పుడు ఎదురవుతున్నటువంటి ఈ రా మెటీరియల్కి సంబంధించిన సప్లైలు, వీటన్నిటికీ ట్రాన్స్పోర్టేషన్లు అన్నీ కూడా ఇష్టారాజ్యంగా నడుస్తున్నాయి. అంటే సిండికేట్ లాగా నడుపుతున్నారు. ఇప్పుడు ఎవడేమన్నా పరిశ్రమ పెట్టాడు ఫర్ ఎగ్జాంపుల్, ఏ రా మెటీరియల్ కావాల్సి వచ్చింది వాడికి, ఆ రా మెటీరియల్కి సంబంధించి లారీలు తేవాలి, ఈ లారీలన్నీ ఒక యూనిట్ అయిపోతారు.
హ్మ్. అవును.
ఇప్పుడు చూడండి, మనకి గుంటూరులో మిర్చి యార్డుకి ఎట్లా ఏడిపిస్తున్నారు, టొబాకో దానికి ఎట్లా ఏడిపిస్తున్నారు లారీలోళ్ళు.
హ్మ్. హ్మ్.
ఇసుకకి సంబంధించి ప్రభుత్వమే గిలగిల్లాడాల్సి వచ్చింది కదా, రాష్ట్ర ప్రభుత్వమే.
హ్మ్.
అవన్నీ రింగ్ అయిపోతుంటారు.
అవును.
ఈ రింగుల్లో మళ్ళీ అన్ని పార్టీల వాళ్ళు ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఓవరాల్గా పారిశ్రామిక వ్యవస్థ అనేది ప్రశాంతత కోరుకుంటుంది. మీరు గుజరాత్ కనుక అప్లై చేసుకుంటే, మీరు ఆన్లైన్లో అప్లై చేసుకోగానే మీకు డేట్ ఇస్తారు.
హ్మ్. హ్మ్.
ఆ డేట్కి వెళ్ళగానే మీరు ఫ్లైట్ దిగే టైంకి ఒక ప్లే కార్డు పట్టుకుని ఒక మనిషి రెడీలో ఉంటాడు.
హ్మ్.
దిగిన తర్వాత మిమ్మల్ని మీకు 4-5 ప్లేసెస్ చూపెడతారు.
హ్మ్.
ఆ 4-5 ప్లేసెస్లో మీరు ఎంపిక చేసుకుంటారు.
హ్మ్.
ఎంపిక చేసుకున్నాక అక్కడే ఆ రైతులతో కూర్చోబెట్టి మీటింగ్ పెడతారు. వాళ్ళ రేట్ ఎంతో చెప్తారు. మీరు అక్కడే ఇంకో రూపాయిని వేసివ్వండి సార్ మీకు అంటారు. మీకు పెద్ద ప్రాబ్లం లేదు, ఎందుకు మధ్యలో లంచం ఎవడు అడగడు. ఇక్కడైతే కరెంటు కనెక్షన్కి లంచం, భూమికి లంచం, కన్వర్షన్కి లంచం, ప్రతి దానికి లంచానికి మంచాలు వేస్తారు.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ మనకు ఉన్నటువంటి లోపాలు సరిచేసుకోకుండా ఇంకోటి ఒక యాంకర్ ఫేస్ పెట్టాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక 10 లక్షల రూపాయలు ఏడాదికి మీకు పన్ను కడుతున్నాడు అంటే, జిఎస్టీ కడుతున్నాడంటే వాడు కోటి రూపాయలు వ్యాపారం చేస్తున్నాడు కదా. అట్లాంటి వాళ్ళని ఎంతమందిని గుర్తించి మీరు ప్రోత్సహిస్తున్నారు?
హ్మ్. హ్మ్.
ఎంతమందికి మీరు ఒక భూమి ఇస్తున్నారు? ఎంతమందిని మీరు సహకరిస్తున్నారు?
హ్మ్.
అంటే ప్రతి ఒక్కడు ఒక 5గురు 10 మందికి ఉద్యోగాలు ఇచ్చేవాళ్ళు ఇక్కడ బోల్డ్ అంతమంది ఉన్నారు.
హ్మ్.
అట్లాగే ఒక కోటి రూపాయలు వ్యాపారం చేసి ఎవరిని వీళ్ళు ప్రోత్సహిస్తున్నారు?
హ్మ్. అవును. ఆ! హ్మ్.
లేదు.
హ్మ్.
ఇట్లాంటప్పుడు ఎక్కడి నుంచి వస్తాయి పెట్టుబడులు? దానికి సాక్ష్యం దావోస్.
హ్మ్. అవును.
ఏదో నేను హైదరాబాద్లో తెచ్చానంటే ఇప్పుడు దెమ్మనండి అమరావతికి, ఇప్పుడు దెమ్మనండి మంగళగిరికి, ఇప్పుడు దెమ్మనండి గుంటూరుకి.
హ్మ్. హ్మ్.
ఎప్పుడు వచ్చినాయి?
హ్మ్.
ఇదివరకు ఎక్కడ ఎందుకు? ఇప్పుడు దావోస్లోనే చూడండి, తెలంగాణ పెట్టుబడులు ఎక్కడ పెడతానన్నారు? హైదరాబాద్ చుట్టుపక్కల, ఆదిలాబాద్లో పెడతానల్లా, నిజామాబాద్లో పెడతానల్లా, వరంగల్లో పెడతానని ఎంఓయూలు ఏం కుదరలేదుగా.
హ్మ్. హ్మ్. అవును.
అదే గ్రామీణ ప్రాంతాల్లో కూడా సరైనటువంటి వస్తువులు ఉన్న చోట్ల, మహారాష్ట్రలో అయితే కనుక రూరల్ ఏరియాలో కూడా పెడతానికి ముందుకు వచ్చారు. అదే సందర్భంలో తమిళనాడులో రూరల్ ఏరియాలో పెట్టడానికి వస్తున్నారు.
హుహు. హ్మ్. హ్మ్.
కర్ణాటక కానీ తెలంగాణకు కానీ సిటీ బేస్డ్ జరుగుతుంది, బెంగళూరు, హైదరాబాద్. ఆంధ్రాకి ఆ ఫేస్ కూడా లేదు.
హ్మ్.
వైజాగ్ చుట్టూ కనుక ఇస్తే ఇవాళ చూడండి, వైజాగ్ పక్కల ఒక 5 లక్షల రూపాయలకి ఎకరానికి ఇస్తానని చెప్పానండి, 100 ఎకరాలు 1000 ఎకరాలు ఎగబడి వచ్చి పరిశ్రమలు పెడతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకు అంటే ఇక్కడ పెద్ద సమస్య కూడా ఉంది.
హ్మ్.
ఇవాళ ఎవడు జేబుల్లో కుప్పలు తెప్పలు డబ్బులు పెట్టుకుని ఉండట్లా ఈ ఇన్కమ్ ట్యాక్స్ సిస్టమ్స్ వీటన్నిటి వల్ల.
అవును.
ప్రతి ఒక్కడు లోన్ సిస్టమ్ మీదనే డిపెండ్ అవుతాడు.
హ్మ్. హ్మ్.
భూమిని నువ్వు కేటాయిస్తే మళ్ళీ రద్దు చేస్తావంటే ఎవడు రాడు.
హ్మ్.
తక్కువ కాడికి అమ్మాల, వాడు కొనుక్కోవాలా.
అవును. హ్మ్.
5 లక్షలకు ఒక 100 ఎకరాలు ఇచ్చాడు అనుకోండి, అది కోటి రూపాయలు ఇవాళే ఉంటుందిగా.
హ్మ్. హ్మ్.
100 కోట్ల రూపాయలది 105 లక్షలకి అయిపోయింది.
అవును.
అంటే 5 కోట్లు ఖర్చు పెట్టాడు, 95 కోట్లు ఆడి చేతిలో ఉన్నట్టు.
హ్మ్. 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 అవును.
దీన్ని తనఖా పెట్టుకుని బ్యాంక్ వాడు 50 కోట్లు లోన్ ఇస్తాడు.
హ్మ్. అంతేగా.
ఈ 50 కోట్ల రూపాయలతో వాడు ఇండస్ట్రీ పెడతాడు, ఒక 500 మందికో 1000 మందికో ఉద్యోగం ఇస్తాడు.
హ్మ్.
ఇక్కడ మనమేమంటాం, దీన్ని కుంభకోణం అంటాం.
హ్మ్. అవును. హ్మ్.
ఎందుకని 5 లక్షల రూపాయలు దాన్ని కోటి రూపాయలు, కోటి రూపాయలు దాన్ని 5 లక్షలకి ఎట్లా ఇస్తాడు అంటాం. అట్లాంటి క్యాన్సిల్ చేస్తాం మళ్ళీ మనం వచ్చి ప్రభుత్వాలు మారినప్పుడల్లా.
అవును. హ్మ్.
మనకి నచ్చినోడికి ఇవ్వాలి, మనకి నచ్చనోడికి ఇవ్వకూడదు.
హ్మ్.
దీనికి తోడు మనకి మనం డెవలప్ చేసుకోదగ్గది అద్భుతమైనటువంటి పోర్టులు ఆంధ్రప్రదేశ్లో.
హ్మ్. హ్మ్. హ్మ్.
పోర్టులు అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్నదాన్ని అటు ఇటు కాకుండా చేసాం. అవుతాయో లేదో తెలియదు వాటి పరిస్థితి.
హ్మ్.
చేస్తే రేపు ప్రైవేట్ వాడికి అంటాం.
హ్మ్.
ప్రైవేట్ వాడి పోర్టుల్లో వాడికి తలనొప్పే కదా, దాన్ని నమ్ముకుని ఎట్టొస్తాడు?
హ్మ్. హ్మ్.
ప్రభుత్వ పోర్టు అయితే పరిగెత్తుకుని వస్తాడు కదా.
అవును.
అవును.
విశాఖపట్నంలో ప్రభుత్వ పోర్టు ఉంది కాబట్టి అక్కడ బాగా డెవలప్ అయింది.
హ్మ్.
గంగవరం పోర్టును చూసి పెద్దగా గంగవరం పోర్టుకి సెజ్జి ఇచ్చారు కదా, ఎంత డెవలప్ అయిందో చూడమనండి, ఎన్ని వచ్చినాయో చూడమనండి.
హ్మ్. హ్మ్.
ఎందుకు ప్రభుత్వ పోర్టు మీద ఉండే నమ్మకం ప్రైవేట్ పోర్టుల మీద ఉండదు. ప్రైవేట్ పోర్టు వాడు ఎప్పుడైనా మార్చేస్తాడు, ఎప్పుడైనా దోచేసుకుంటాడు.
ఉండదు. అవును. అవును.
ప్రభుత్వ పోర్టుకి ఆ గిరాకీ ఉంటుంది.
హ్మ్.
ఇక్కడేం ప్రభుత్వం తరపున పోర్టులు కట్టేస్తుంటే jagan దాన్ని తీసుకెళ్ళి వీళ్ళు ప్రైవేట్ చేసి పడేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
అంటే నమ్మకం అనేటటువంటిది ముఖ్యం.
అవును. హ్మ్.
దావోస్ వెళ్ళాం, సిద్ధడు అద్దంకి వెళ్ళాడు వచ్చాడు అనే సామెత ఉంది.
అవును. హ్మ్. హ్మ్. అవును.
అట్లాగే ఇప్పుడు దావోస్ వెళ్ళాం వచ్చాం ఏంటంటే పత్రికల్లో ఆయన్ని కలిశారు, ఈయన్ని కలిశారు, -7లో ఉన్నారు, -10లో ఉన్నారు, అసలు దేశం కోసమే త్యాగం చేస్తున్నారు, అసలు వాళ్ళని చూస్తే అందరూ సలాం చేయడం ఒక్కటే మిగిలుంది, దండం పెట్టడం ఒక్కటే మిగిలుంది, అంత గొప్ప పేరు తెచ్చుకున్నారు అని రాసుకోవడానికి పనికి వస్తుంది తప్పించి రాష్ట్రానికి ఏం పనికి వస్తుంది అంటే ఇది ఒక యాంకర్ కింద తీసుకోవాలి.
అవును. హ్మ్. హ్మ్. బిల్ గేట్స్‌ని కలిసారు. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఒక ఆస్పెక్ట్లో తీసుకోదగ్గది ఏంటయ్యా అంటే మనం ఎగ్జిబిషన్స్ పెడుతుంటాం, ఆ ఎగ్జిబిషన్స్లో స్టాల్ పెడతాం, స్టాల్లో మొత్తం సరుకు కొనేరు, స్టార్లో అన్ని ఒప్పందం కుదిరిపోదు.
హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు రియల్ ఎస్టేట్ ఎగ్జిబిషన్ పెట్టారంటే అక్కడ చూపెడతాం ఫేస్, ఆ తర్వాత ఫాలో అప్ చేసుకుంటారు వాళ్ళు వచ్చి, ఆ బ్రోకరు లేకపోతే ఆ తరపున రిప్రజెంటేటివ్ ఎవరైతే ఉంటారో వాళ్ళు మన చేత కొనిపిస్తారు వచ్చి.
హ్మ్. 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 అవును. హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు అట్లాగా ఆ పారిశ్రామికవేత్తల్ని ఫాలో అప్ చేసి తీసుకొచ్చుకునే బాధ్యత టీజీ భరత్కు ఉంటుంది, లోకేష్కు ఉంటుంది.
లోకేష్ గారు. అవును.
వీళ్ళు రాబోయే ఏడాదిలోపు ఇందులో ఒక 4-5 కనుక లైన్లో పెట్టగలిగితే ఇప్పుడు ఈ దావోస్ మీద ఇమ్మీడియట్గా వచ్చినటువంటి నెగిటివ్ పోతుంది.
హ్మ్. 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 రిక్వెస్ట్‌లేనా సార్? ఒప్పందాలేమన్నా జరిగినాయి అనుకోవాలా?
ఒప్పందాలు అయితే చెప్పేవాళ్ళు కదా, ఎంఓయూ కుదిరింది వీళ్ళతో అని పాటికి బ్రేకింగు బద్దలైపోయేది, భూమి బద్దలైపోయేది, jagan వల్ల కాంది ఇప్పుడు ఎగబడిపోయారు అన్నటువంటిది.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు వెరీ సింపుల్ లాజిక్, jagan ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్కి ఇదే దావోస్కి పోకుండానే అంబానీ వచ్చాడు, అదానీ వచ్చాడు, ఒక్కసారి అనుకుంటా వాళ్ళు వెళ్ళింది అక్కడికి.
అవును. హ్మ్. అవును. ఆ!
అలాగే దాని పేరేంటది, జిందాల్ వచ్చాడు, బజంకా వచ్చాడు, హిందూస్థాన్ వచ్చింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
రాని పారిశ్రామికవేత్తలు ఎవరో లెక్క పెట్టాలి. అప్పుడు
హ్మ్. కానీ దావోస్ ఎళ్ళమంటే పారిపోయారని రాశారుగా మొన్న.
వచ్చారు వాళ్ళందరూ. అదే అనేది
చలికి తట్టుకోలేక ఎళ్ళలేనన్నాడు jagan అని చెప్పి కూడా రాశారుగా.
కరెక్టు. మనం మన నోటికొచ్చింది రాయొచ్చు, ఎస్ కరెక్ట్.
హ్మ్.
వాళ్ళకి దావోస్ నచ్చల.
హ్మ్.
ఎందుకు?
హ్మ్.
భారతదేశంలో కేవలం 6 రాష్ట్రాలు పార్టిసిపేట్ చేసిన అక్కడ దావోస్లో.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది మనం గుర్తుపెట్టుకోవాల్సింది.
హ్మ్.
దక్షిణాది నుంచి తమిళనాడు, మనము తెలంగాణ
అదే. అవును. హ్మ్.
మూడే అక్కడ, అట్నుంచి కేరళ ఇంకోటి, అదే సందర్భంలో మహారాష్ట్ర అక్కడ అటుపక్క నుంచి.
అవును. అవును. హ్మ్. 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 హ్మ్.
అంటే ఇక్కడ బేసిక్ కాన్సెప్ట్ ఓన్లీ 6 రాష్ట్రాలు అక్కడ పెట్టినాయి, మిగతా రాష్ట్రాలు పట్టించుకోవాలి దావోస్ని.
ఓకే. హ్మ్. హుహు. హ్మ్. ఆహా!
దావోస్ అనేటటువంటిది నేను చెప్పినట్టు ఒక ఎగ్జిబిషన్లో స్టాల్ లాంటిది అది.
ఓకే.
హ్మ్. హ్మ్.
దాన్ని అతి బిల్డప్ ఇవ్వకూడదు మనం.
అంతే. అవును. హ్మ్.
వాళ్ళు ఒక్కసారి వెళ్ళాడు jagan, సీన్ అర్థమయ్యాక వదిలేశాడు.
హ్మ్.
బట్ అదే పారిశ్రామికవేత్తలు ఇక్కడికి వచ్చారు.
ఆహా! హ్మ్. హ్మ్. అవును.
ఎక్కడోళ్ళని అక్కడికి తీసుకెళ్ళి సంతకాలు పెట్టుకోనక్కర్లా. ఇప్పుడు అప్పుడు కూడా jagan ఉన్నప్పుడు కూడా ఎక్కడోళ్ళు అక్కడ సంతకాలు పెట్టారు ఎంఓయూల మీద.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే సందర్భంలో తెలంగాణలో కూడా చూడండి, మెగావాడు అక్కడికి వెళ్ళి సంతకం పెట్టాడు, హెచ్సిఎల్లోడు అక్కడ పెట్టాడు సంతకం.
హ్మ్. హ్మ్.
అవి అనవసరం కదా, అది ఇండియాలోనే చేసుకోవచ్చు కదా.
అవును. అవును. హ్మ్.
బేసిక్గా కాన్సెప్ట్ ఏంటంటే దావోస్ అనేది ఒక ప్రచారానికి పనికొస్తుంది. మా ఆంధ్ర మాది అంటే అక్కడ చర్చకి ఒకటి పనికొస్తుంది.
అవును. హ్మ్. అంతే.
మనం పేపర్లలో, టీవీలలో, లేకపోతే ఎయిర్పోర్ట్లో అడ్వర్టైజ్మెంట్ చేస్తూ ఉంటారు.
హ్మ్.
ఇదివరకు 2014-19లో కూడా చూసా, అమరావతి సన్ రైజ్ స్టేట్ అన్నటువంటిది అడ్వర్టైజ్మెంట్.
హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్.
అలాంటి అడ్వర్టైజ్మెంట్కి పనికొస్తుంది. బట్ ఆ అడ్వర్టైజ్మెంట్ అటెన్షన్ డైవర్ట్ అయ్యాక ఇటు కేసి చూస్తే
అంతే. హ్మ్.
వేగంగా స్పందించే యంత్రాంగం కావాలి, వేగంగా ఫాలోఅప్ చేసే యంత్రాంగం కావాలి.
అవును. హ్మ్.
ఇక్కడ దరిద్రం ఏంటి, దేశ విదేశాలలో మన తెలుగు వాళ్లే పారిశ్రామికవేత్తలు ఉండి వాళ్ళందరితో మీటింగులు పెట్టి వాళ్ళు ఎంఓయూలు కుదుర్చుకోకపోవడం.
కానీ ఒకటి సార్. హ్మ్. కానీ ఒకటి సార్ హ్మ్. అవును. హ్మ్. అదే కదా! హ్మ్. కానీ ఆంధ్రప్రదేశ్ ఇంకా పారిశ్రామికవేత్తలను ఆకట్టుకునేంతగా రెడీ అవ్వలేదా? బాబు గారు వచ్చిన అమరావతిని చూపించిన, అమరావతికి కోట్ల రూపాయల నిధులు కేంద్రం నుంచి వస్తున్నా, రాజధాని రెడీ అయిపోతున్నా, అంటే విశాఖ ఒకటి కనిపిస్తుంది తప్ప విశాఖను మినహాయిస్తే అమరావతిని చూసో రాబోయే ఒక భారీ క్యాపిటల్ చూసో వాళ్ళు ఇన్వెస్ట్ చేయడానికి ఆకర్షితులు అవ్వలేకపోతున్నారా? దావోస్ వెళ్ళినా ఆ ఫలితం దక్కలేదు.
ఇది నేల విడిచి సాము చేయకూడదండి. మన దగ్గర ఏముందో చూస్తూ ఒక్కొక్క స్టెప్ వెళ్ళాల్సిన సందర్భం. ఎందుకు అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక రియల్ ఎస్టేట్ మనం ఒక ఫ్లాట్ కొనుక్కోవాలనుకున్నాం, అపార్ట్మెంట్ ఎక్కడ చూస్తాం మనం?
హ్మ్. హ్మ్.
మంచి సెంటరు తక్కువ రేటుకి రావాలి,
డెవలప్. అవును. హ్మ్.
మంచి సెంటర్లో తక్కువ రేటుకి రావాలని చూస్తాం.
అవును.
బిల్డర్ ఎక్కడ చూస్తాడు? సెంటర్కి దగ్గరలో భూమి ఎక్కడుందో చూస్తాడు.
హ్మ్.
అలా కాకుండా ఇప్పుడు చూడండి, మీకు బెజవాడ గుంటూరు మధ్యలో అప్పట్లో కట్టారు అపార్ట్మెంట్లు, ఫ్లాట్లు.
అవును. హ్మ్. హ్మ్.
మీకు గుర్తుంది కదా అపర్ణావాడి అడ్వర్టైజ్మెంటు, పేద పేద చేసేవాడు, తక్కువ రేటు కొనుక్కోండి అని.
హ్మ్. హ్మ్. అవును. అవును. తాడేపల్లి. హ్మ్. హ్మ్.
ఎంతమంది కొన్నారు అప్పుడు 5 ఏళ్లలోనూ?
అవును. హ్మ్. అవును.
ఎందుకని? రాజధాని ప్రాంతమే కానీ ఉంటుందో లేదో తెలియదు.
హ్మ్. అది.
jagan 3 రాజధానులు అన్నాక అవన్నీ అండర్ కన్స్ట్రక్షన్ అట్టాగే ఆగిపోయినాయి, 5 ఏళ్ళు ఆగిపోయినాయి.
హ్మ్. అవును. హ్మ్.
అంతకుముందు 2-3 ఏళ్ల ముందు బిగిన్ చేసి ఉంటారు కదా, ఇప్పుడు అవి పూర్తి చేస్తున్నారు.
హ్మ్. అవును.
ఇప్పుడైనా జనం వచ్చి కొనాలంటే నేను 1.5 కోటి రూపాయలు పెట్టుబడి పెట్టాలంటే అక్కడ, ఎందుకంటే ఇవి ఫ్రంట్ పే అయినాయి కదా, కోటి రూపాయలకి తక్కువ ఉండవు కదా.
హ్మ్. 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 అవును.
కోటి రూపాయలు పెట్టి ఫ్లాట్ కొనాలంటే, కోటి నుంచి 3-4 కోట్లు పెట్టి ఫ్లాట్ కొనాలంటే ఆ ఏరియాలో అంతకంటే పెరుగుతుందంటే కొంటానా, తగ్గుతుందంటే కొంటానా?
అసలు హ్మ్. కోటి పైనే అండి. హ్మ్. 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 పెరిగితేనే కొంటారు.
అదే రేట్లో ఉంటుందంటే కొననుగా నేను.
ఎవరు కొనరు. హ్మ్.
ఇంకోటి నాకేంటి అవసరం అక్కడ ఉండాల్సిన అవసరం ఏంటి?
యాహ్! అదే కదా! హ్మ్.
ఇంకోటి అక్కడ నాకు మానవ వనరులు ఎక్కడ ఉన్నాయి?
హ్మ్.
అంటే నాకు ఇంట్లో పని చేయడానికి మనిషి కావాలి, ప్లంబర్ కావాలా, వాష్రూమెన్ కావాలా, ఇట్లాంటి మనుషులు కావాలి.
హ్మ్. హ్మ్.
అక్కడెక్కడ ఉంటారు వాళ్ళు వచ్చి కోటీశ్వరుల మధ్యలో?
అవును. అవును.
అంటే ఇక్కడ ప్రాక్టికల్ నాలెడ్జ్ ఉండాలి. మెయిన్ ఇండస్ట్రీస్కి మన రాష్ట్రంలో ఫర్ ఎగ్జాంపుల్ నేనే ఉన్నానండి, ఒక 10 కోట్ల రూపాయలు పెట్టుబడి పెడదాం అనుకున్నా ఆంధ్రప్రదేశ్లో.
హ్మ్. హ్మ్.
పెట్టుబడి పెట్టడానికి నేనేమంటాను, ఇప్పుడు యూట్యూబ్లు ఇందున్నాయి, యూట్యూబ్లకు సంబంధించి ఎక్కడెక్కడో నడుపుతున్నారు, స్టూడియోలు కావాలి కదా.
హ్మ్. హ్మ్.
స్టూడియోలు వచ్చినప్పుడు మానవ వనరులు ఉంటాయిగా అందులో, అంటే పనిచేసే వాళ్ళు వీళ్ళందరూ కావాలిగా. నువ్వు యూట్యూబ్ను అసలు పరిశ్రమగా గుర్తిస్తావా? కానీ యూట్యూబ్ ద్వారా ఇన్కమ్ ప్రభుత్వానికి వస్తుందిగా, ట్యాక్సులు వస్తున్నాయిగా, జిఎస్టీ వస్తుంది, ఇన్కమ్ ట్యాక్స్ వస్తుందిగా నీకు.
అవును. హ్మ్. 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 హ్మ్.
మరి ప్రభుత్వం అసలు గుర్తిస్తుందా దీన్ని పరిశ్రమగా?
హ్మ్.
డిజిటల్ రంగాన్ని గుర్తించట్లేదు కదా.
హ్మ్. హ్మ్.
నువ్వు ఏం చూస్తున్నావు?
అవును.
ఎంతసేపటికి 100 కోట్లు 1000 కోట్లు ఎవరు తెస్తాడని. నువ్వు నాలాంటి వాళ్ళని 100 మందిని చూపెడితే ఇన్ని సంస్థలు వచ్చినాయి అంటే అప్పుడు వాడు కూడా ఇక్కడికి రావడానికి చూస్తాడు.
హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు 100 యూట్యూబ్లన్నీ ఈ ఏరియాలోనే ఉన్నాయి, స్టూడియోలు ఇవన్నీ కలిపి.
హ్మ్.
అప్పుడు లైట్లు తయారు చేసేవాడు ఇక్కడికి వస్తాడు, అట్లాగే ఈ కెమెరాల వాడు ఇక్కడికి వస్తాడు, అట్లాగే ఇక్కడ చేసేవాడు వస్తాడు.
హ్మ్. అవును. హ్మ్. స్టూడియోలు తయారు చేసేవాడొస్తాడు. హ్మ్. హ్మ్.
అట్లాగా నువ్వు ముందంతా ఒక సిస్టమ్ని సెట్ చేయాలి కదా.
హ్మ్. హ్మ్.
డిజిటల్కి సంబంధించి సాఫ్ట్వేర్ ఇంజనీర్లు కావాల్సి వస్తున్నప్పుడు కంప్యూటర్ రిపేర్ చేసేవాడు ఇక్కడికే వస్తాడు, కంప్యూటర్ సర్వీసింగ్ సెంటర్లు ఇక్కడే పెడతారు.
హ్మ్. హ్మ్.
ఇట్లా వస్తుంది ఒక సిస్టమ్.
హ్మ్.
కానీ నువ్వు ఇదంతా ఆలోచించట్లేదు.
అవును. హ్మ్.
రెండవది ఏమవుతుంది, ఒక ఇండస్ట్రీ ఇక్కడికి తీసుకొచ్చి పెట్టాలనుకున్నప్పుడు ఫస్ట్ భూమి రేటు, భూమి కేటాయింపు కష్టమే, ఇక్కడ రేటు కష్టమే.
అవును. హ్మ్. హ్మ్.
పైగా మళ్ళీ రేపు గ్యారంటీ ఉందా? రేపు ప్రభుత్వం మారితే కట్ చేస్తాం, రద్దు చేస్తాం.
హ్మ్. అవును. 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 హ్మ్.
ప్రభుత్వం మారిన తర్వాత గ్యారంటీ ఉంటుందని నమ్మకం లేదు. ఆ భద్రత పట్ల నీ చట్టంలో నువ్వు క్యాబినెట్ నిర్ణయం అంటున్నావు.
లేదు. యెస్. అవును.
ఒకడు 100 కోట్లు పోసి రేపు పొద్దున ఉంటుందో లేదో సస్తదో, ఊడితే ముక్కు లాంటిదని ఎవడన్నా చేస్తాడా ఏ ఇండస్ట్రియలిస్ట్ అయినా?
హ్మ్. చేయరు. ముందుకు రారుగా, భయపడతారు.
ఇవి మనం ఆలోచించాల్సింది.
హ్మ్.
లోపం మన దగ్గర ఉంది.
హ్మ్.
లోపాన్ని సరిచెయ్యకుండా మనలో భావోద్వేగాలు రగిలిపోతా పరిశ్రమ ఇక్కడ పెట్టాలంటే నా చెప్పు చేతల్లో ఉండాలా, వ్యాపారం ఇక్కడ పెట్టాలంటే నా చెప్పు చేతల్లో ఉండాలా, నేను చెప్తేనే ఎవడన్నా బతకాలి అనేటటువంటి తత్వం ఉంటే రాదు.
ఆ! హ్మ్. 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 హ్మ్.
రెండవది, మానవ వనరులందరూ పారిపోతే, ఇతర రాష్ట్రాలకి తరలిపోతే, ఎక్కడున్న అమ్మాయిలు ఎక్కడున్న అబ్బాయిలు పెళ్లి చేసుకోవడానికి ఇష్టపడకపోతే, ఎప్పుడైనా జీవనానికి ముఖ్యం కుటుంబం, కుటుంబానికి ముఖ్యం అమ్మాయి ఆలోచన.
హ్మ్. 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 అవును.
అమ్మాయి ఆలోచనల్లో ప్రస్తుతం ఆంధ్రాలో ఉండేవాడు పనికి మాలినోడు పిల్లాడు, ఎక్కడోనైతే పెళ్లి చేసుకోం మేము, హైదరాబాద్లో ఉంటే చేసుకుంటాం, బెంగళూరులో ఉంటే చేసుకుంటాం, చెన్నైలో ఉంటే చేసుకుంటాం, లేకపోతే విదేశాల్లో ఉంటే చేసుకుంటాం అనేది మధ్యతరగతి ఆడపిల్ల, దిగువ మధ్యతరగతి ఆడపిల్ల కూడా అదే కోరుకుంటుంటే, ఎందుకు అంటే ఇక్కడ కట్టుబాటు ఫీల్ అవుతున్నది, ఇక్కడ ఒక కష్టం కిందన ఫీల్ అయిపోతుంది, తన ఊళ్ళో తను స్వేచ్ఛగా తిరగలేనని ఫీల్ అవుతుంది.
అవును. హ్మ్. హుహు. హ్మ్. హ్మ్. హ్మ్.
అదే బెంగళూరులో అయితే దర్జాగా తిరగచ్చు, హైదరాబాద్లో అయితే దర్జాగా తిరగచ్చు, ఎవడు అడిగేవాళ్ళు లేడు అనుకుంటుంది.
హ్మ్.
అలాంటి లైఫ్ కావాలని కోరుకుంటుంది.
హ్మ్.
అట్లాంటి లైఫ్ ఇక్కడ మనం అందించగలుగుతామా?
ఇక్కడ అట్లా అందించగలిగిన ఏకైక నగరం వైజాగు.
హ్మ్. హ్మ్.
ఆ వైజాగ్లో భూముల ధరలు చూస్తేనేమో ఆకాశానికి చుక్కలు అంటుతుంటాయి.
హ్మ్.
అట్లాంటప్పుడు అక్కడ పోని ప్రోత్సహిస్తున్నారా అంటే లేదు.
అవును. హ్మ్.
ఎవడొచ్చినా మనం ముందుకు తీసుకెళ్ళాం. కాబట్టి మాటలు ఎక్కువ, చేతలు తక్కువగా ఉంటాయి.
హ్మ్. దావోస్ వెళ్లే ముందు ఒక ట్రైలర్ వదిలేరు లోకేష్ కానీ లేదంటే చంద్రబాబు నాయుడు గారు కానీ. jagan ఉంటే లేదంటే jagan మళ్ళీ వస్తాడేమో అని భయపడి పారిశ్రామికవేత్తలు ముందుకు రావట్లేదు, పరిశ్రమలు కూడా రానంటున్నాయి. ఇప్పుడు రేపొద్దున్న వచ్చిన తర్వాత కూడా అదే రీజన్ చెప్తారా, లేదంటే ఒప్పందాలు కుదుర్చుకుంటే ఆ క్రెడిట్ మాదంటారా?
ఇప్పుడు చంద్రబాబు నాయుడు రాకముందు హైదరాబాద్లో పరిశ్రమలు ఉన్నాయి, బాబు వెళ్ళిపోయాక వచ్చినాయి.
హ్మ్. హ్మ్.
కేసీఆర్ టైంలో రాలేదా?
అవును.
రేవంత్ టైంలో రావట్లేదు. ఇప్పుడు ఎవరి టైంలో రావట్లేదు పరిశ్రమలు అక్కడ?
హ్మ్. హ్మ్.
మరి బాబు నా క్రెడిట్ అని ఎట్ట చెప్పుకుంటారు?
హ్మ్. హ్మ్.
విద్యావంతులు, అపరభక్తులు ఇట్లాంటివి మాట్లాడుకుంటారు.
అవును.
వాళ్ళ దురద తీర్చుకోవడం తప్పించి వాస్తవం ఏంటి?
హ్మ్.
యాంకర్ కావాలి.
హ్మ్.
మరి ఇదే jagan ఉన్నప్పుడు ఎట్టొచ్చాడు అంబానీ, ఇదే jagan ఉన్నప్పుడు అదానీ ఎట్టొచ్చాడు, ఇదే jagan ఉన్నప్పుడు జిందాల్ ఎట్టొచ్చాడు?
హ్మ్. అవును.
మీరు చెప్పినట్టు పబ్లిసిటీ చేసుకోవడం చేత కాలేదు.
అది. అవును.
jagan ఫెయిల్యూర్ ఏంటంటే ఎంతసేపటికి సంక్షేమం గురించి ప్రచారం చేసుకున్నాడు తప్ప డెవలప్మెంట్ గురించి, ఇండస్ట్రియల్ ఇన్వెస్ట్మెంట్స్ గురించి ప్రచారం చేసుకోవడం చేతకాలేదు.
హ్మ్. పబ్లిసిటీ. హ్మ్. హ్మ్.
అతను దానికి ఖర్చు పెట్టాల, దాని మూలంగా అతను విఫలమయ్యాడు.
అవును. హ్మ్.
విఫలమైన వ్యక్తిగా చూపెట్టడానికి ఉపయోగపడింది. పైగా పరిశ్రమలకు సంబంధించిన వేధింపులు అప్పుడు ఇప్పుడు కూడా సాగుతున్నాయి.
అది. అవును. హ్మ్.
అప్పట్లో నేను చెప్పినట్టు ఎల్జీ పాలిమర్స్ మీద గొడవ ఎవరి కోసం పెట్టే చేశాడు jagan? కోటి రూపాయల పరిహారాలు ఇప్పించడం కానీ ఇదంతా ప్రతిపక్షపు ఒత్తిడికి లొంగిపోయాడు.
హ్మ్. అవును. హ్మ్.
పర్యవసానం పారిశ్రామికవేత్త పారిపోతాం, మాధవ్ లాంటి కంట్రోల్ చేయలేకపోయాడు.
అవును. హ్మ్.
లేకపోతే కనుక అమర్ రాజా దాంట్లో రాజకీయ పరంగా ఇతనికి ఉన్నటువంటి ఫీలింగ్స్ చూపెట్టుకున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి చిన్న పారిశ్రామికవేత్తలు అట్లాంటి వాళ్ళు కాస్త వెనక ముందు ఆలోచించుకునే పరిస్థితి.
హ్మ్.
అదే ఇప్పుడు ఏమైంది, జిందాల్నే ఏడిపించారు, అదానీనే ఏడిపిస్తున్నారు, పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తల్నే విసిగిస్తున్నారు.
హ్మ్. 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 హ్మ్.
అలాగే ఆల్రెడీ పెట్టిన పరిశ్రమల్లోనేమో మనుషుల్ని తీసేసి మా వాళ్ళని పెట్టమంటున్నారు.
హ్మ్.
ఇట్లాంటి వాతావరణం గొడవ అయింది కదా ఆ మధ్యన,
అవును. అవును.
శ్రీకాకుళం దగ్గర కానీ కర్నూలు దగ్గర కానీ పరిశ్రమ దగ్గరికి వెళ్ళి మీ వాళ్ళందరినీ తీసేసి మా వాళ్ళని పెట్టండి అని చెప్పేటటువంటి సిచ్యుయేషన్లు వస్తే ఇంకెక్కడి నుంచి నడుస్తుంది?
అవును. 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 హ్మ్. హ్మ్. అవును.
బేసిక్ సమస్య ఏంటయ్యా అంటే చెప్పుకుంటారు అట్లాగే జనం.
అవును. అవును. హ్మ్.
ఇప్పుడు ఫస్ట్ బేసిక్ ఏంటంటే ముందు మనది పోర్టులు పూర్తి చేసుకోవాలి.
అవును.
పోర్టు ఆధారితమైనటువంటి పోర్టుకి వ్యవసాయానికి అనుసంధానం.
హ్మ్.
మనకి వ్యవసాయం మూలం, వ్యవసాయ ఉత్పత్తులు ని పట్టుకొచ్చి పోర్టుల చుట్టుపక్కల పరిశ్రమలు పెట్టుకునేటట్టు చేయాలి, మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్.
హ్మ్. హ్మ్.
వాటిని ఎక్స్పోర్ట్ చేసుకునేటట్టు చేయాలి. ఇది చిత్తశుద్ధితో జరగాలి, చెత్తశుద్ధితో కాదు, దిక్కుమాలిన ఉపన్యాసాలతో కాదు.
అవును. అంతే కదా. అవును. అవును.
పోర్టుల్ని లైన్లోకి తెచ్చి పోర్టుల ఏరియాలో సెజ్జులలో పరిశ్రమలు పెట్టేటట్టు ప్రోత్సహించి దానికి కావాల్సిన రాయితీలన్నీ ఇచ్చి భూములు కూడా అవసరమైతే ఫ్రీగా అయినా ఇచ్చి, ఎవరైతే ఈ వ్యవసాయ ఉత్పత్తులు ఉంటాయి, ఫర్ ఎగ్జాంపుల్ గోధుమ పిండి పరిశ్రమ పెట్టు, షుగర్ ఇక్కడే ఉండదు, పంచదార పరిశ్రమ పెట్టు, ఆ పంచదారతో తయారు చేసే స్వీట్ల పరిశ్రమ పెట్టు, అక్కడ బెల్లం తీసుకొచ్చి బెల్లంతో తయారు చేసే స్వీట్లు ఇక్కడ నుంచి తయారు చేసి ఎక్స్పోర్ట్ చేయి.
అవును. హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇట్లాగా పత్తి మనకి, టొబాకో మనకే, ఇక్కడే కదా పంటలన్నీ, కంది, అట్లాగే పచ్చళ్ళ పరిశ్రమలు సస్తుంటారు విదేశాల పచ్చళ్ళు కావాలని చెప్పేసి పెట్టించు.
హ్మ్. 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 అవును. అవును. హ్మ్. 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 హ్మ్.
ఇవి పోర్టుల ఆధారితంగా ఉండాలి.
హ్మ్.
పోర్టుల దగ్గరలో పరిశ్రమ పెడితే ప్రాబ్లం లేదు.
అవును. హ్మ్.
రా మెటీరియల్ సప్లైకి ఇంకొకటి ఏరియాల్ని ఎంపిక చేసుకోవాలి.
హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ ఉల్లిపాయలు, టమోటాలు, కందులు, మినుములు ఇట్లాంటివన్నీ ఎక్కడ మీకు కనబడుతున్నాయి?
హ్మ్.
రాయలసీమ ఆ ప్రాంతాల దగ్గర కనబడుతున్నాయి. అప్పుడు ఏం చేయాలా?
హ్మ్.
ఆ దాని పేరేంటది, మన కృష్ణపట్నం పోర్టు ఆ పరిసరాల్లో దానికి అనుగుణమైనటువంటి సెట్ చేయాలి.
హ్మ్.
అట్లాగే ఇటు పక్కన వచ్చేటప్పటికి ఆక్వా దాని రిలేటెడు, లేకపోతే మీ గోదావరి జిల్లాలో ఉండేటటువంటి ఆ కొబ్బరికాయలు, ఇట్లాంటి వాటి ఆధారిత పరిశ్రమలు అక్కడ తీసుకురావాలి.
హ్మ్. హ్మ్. అవును.
ఇక్కడేమో అక్కడేమో మళ్ళీ ఆ పరిశ్రమలు మూయిస్తారు. ఇప్పుడు మొన్ననే కదా అతని పేరేంటి, ద్వారంపూడికి సంబంధించిన రెండో మూడో పరిశ్రమలు మూయించారు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అవును. అవును.
ఇంకా మరి పరిశ్రమ ఎవడొచ్చి పెడతాడు?
అవును. హ్మ్. అదే కదా!
రాజకీయ ఇద్దరు ప్రాంతీయ పార్టీల నాయకులు ఒకళ్ళ హయాంలో కొన్ని పరిశ్రమలు, ఇంకొకళ్ళ హయాంలో కొన్ని పరిశ్రమల్ని వేధిస్తుంటే, చివరికి బడా బడా పారిశ్రామికవేత్తల్ని కూడా వెంటాడుతుంటే, వాళ్ళని దొంగలుగా మన పత్రికల్లో మన టీవీల్లో రాయిపిస్తుంటే ఇంకా పరిశ్రమలకు పెట్టుబడి పెట్టాలంటే ధైర్యం వస్తుందా?
హ్మ్. అదే కదా!
ఇది ఆలోచించాల్సిన సందర్భం.
రైట్. రైట్. చూద్దాం మొత్తానికి దావోస్ నుంచి వచ్చిన తర్వాత ఏం చెప్తారు, పెట్టుబడులు వస్తున్నట్ట లేదంటే మొన్నటి వరకు jagan వాళ్ళు వెళ్ళిపోతున్నారు, పారిశ్రామికులు రావడానికి భయపడుతున్నారు అనేది, కానీ ఇప్పుడు ఎవరు వాళ్ళు వెళ్ళిపోతున్నారని చెప్తారు? దావోస్ వెళ్ళినా సరే ఆ తరహా ఆ భయం అక్కడ కనిపించిందా అంతర్జాతీయ వేదిక మీద? మొత్తం మీద ఇప్పుడు పరిశ్రమల విషయంలో ఏపీకి తెస్తున్నారా లేదంటే జస్ట్ వెళ్ళి ఇన్వైట్ చేసి మాత్రం వచ్చేస్తున్నారా? అదైతే అఫీషియల్గా ప్రకటిస్తారేమో చూద్దాం.